నేను కాపాడుతున్నా ఆయన, నీ చట్టాలనే నువ్వు కాపాడుతున్నావు ఆయన. నీ క్యారెక్టర్ పది మంది పెరిగేదని అంటారు. ఎవరు అడిగినా ఎవరు నచ్చితే వాళ్ళు అంటారు కదా నిన్ను.
అవునా? అదే చూపించి నిరూపించు.
అవును, ఎవరైనా అదే అట్లనే వచ్చింది, ఎవరైనా అట్లనే వచ్చింది.
ఇగో అవన్నీ ఊరాలనుకో చెప్పేది నేను. అట్లా ఊరాలనుకుంటే నేను కూడా దున్నే ఊరుతా.
నవ్వుతున్నారు, నేను చూసి నవ్వుతున్నారు.
అట్లా చేయాలనుకుంటే నవ్వితే నవ్విరులే, నవ్వితే నవ్విరు. కానీ నువ్వు ఇట్లా ఊరాలనుకుంటే, ఇట్లా చేయాలనుకుంటే అందుకే
అంటే అంత బట్టి తెగించున్నావా? నీకు ఏంటి ధైర్యం నాకు అర్థం కావట్లేదు. అంటే నేను నేను మీ ఇద్దరు కలిసి నన్ను చంపేస్తే మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా?
నేను ఎవరు చంపాలనుకుంటలే, నేను ఎవరిని చంపాలనుకుంటలేను, నేను ఎవరిని నువ్వే చంపాలనుకుంటున్నావు, ఉల్టా నువ్వే చంపాలనుకుంటున్నావు, ఇద్దరిని నువ్వే చంపాలనుకుంటున్నావు.
అదే మరి ఆయనే చెప్పింది, చావు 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 మేము మేము ఇద్దరం అయిపోతాం, చావు చావు అంటారు.
నువ్వు మరి కొడతావా మాట్లాడతావా? కొడతావా మాట్లాడతావా?
ఆహా, ఏంటండి? ఏంటి
నువ్వు అడుగుతావా మాట్లాడతావా?
ఏంటిది? నాకు ప్రూఫ్స్ పంపించు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ప్రూఫ్స్ అన్నీ పంపించు.
మరి నేను ప్రూఫ్ పంపించాల్సిన అవసరం నాకు లేదు.
మరి ఎట్లా?
నువ్వేం మాట్లాడతావో మాట్లాడు. నువ్వు నువ్వేం చేసుకుంటే నేను కూడా సిపి ఆఫీస్ దగ్గర కూర్చుంటాను, సిపి ఆఫీస్ దగ్గర కూర్చుంటా, కమిషనర్ దగ్గర కూర్చుంటే ఏదైనా కూర్చుంటా.
ఎందుకు మరి నువ్వు
మాట్లాడకు కానీ
ఏం మాట్లాడొద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని నువ్వు.
నేను అవన్నీ నేను ఇప్పటి నుంచి నేను మామూలుగా చెప్దాం అనుకుని కాల్ చేయ కాల్ నువ్వు కాల్ చేసిన వాటికి నేను రేపు మామూలుగా మాట్లాడినా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకుంటే నీ ఇష్టం వచ్చినట్టుగానే మాట్లాడు.
నేను ఎవరితో నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టం ఉన్నట్టు నువ్వు నువ్వు డిమాండ్ చేస్తున్నావు లేదు.
నీ ఫ్యామిలీకి రాలే,
పది మందితో నీకు బుద్ధి లేదా అని అసలు ఏం లేదు అది.
ఫ్యామిలీకి నేను రాలే, నీ అతనే నా దగ్గరకు వచ్చి నా ఫ్యామిలీ ఖరాబ్ చేసిండు, నన్ను ఖరాబ్ చేసిండు, అన్నింటినీ ఖరాబ్ చేసిండు కాబట్టి ఆయన మాత్రమే అడుగుతున్నా.
మరి నన్ను మరి నా లైఫ్ ఆహా, నువ్వు నువ్వు నీకు అలవాటే.
మా నాన్నగారిని ఏమో బెదిరిస్తున్నాను మాట్లాడుతున్నాడు.
ఆహా, నీకు ఈయన కాదు, నీకు ఇంకెంతమందిలో నీకు అలవాటు. కానీ నాకు ఈయన ఒక్కడే, నాకు ఈయన ఒక్కడే, నాకు ఈయన ఒక్కడే.
నాకు పది మంది పది మంది అవునవునా చూపి మరి వాళ్ళ దగ్గరకు పంపిరా, చూపించి ఆయన దగ్గరకు పంపిరా. పది మందికి నిరూపించి, పది మంది నిరూపించి, ఏ మాట్లాడలేదు, పది మంది నిరూపించి పంపించుంటే
లేదు లేదు నీకు కాదు, నువ్వు పది మంది ఇంకోని పట్టుకో. ఏ నువ్వు మాట్లాడకు, నువ్వు ఆగు. నాకు చెప్ప నాకు చెప్పద్దు.
అయ్యి
నీ లేకుంటే నువ్వు అడగకు.
ఇంకోటి పట్టుకోవే నువ్వు. నా నా అల్లుడే దొరికినాడే నీకు. నీకు మస్తు మంది ఉంటారు రోడ్ల కొంటే, ఎంతమంది పోతే అంతమంది రోడ్డు ఉంటుంది.
మాట్లాడిండు. ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి, నీ అల్లుడే దొరికిండు, నీ అల్లుడికి పని చెప్పినా నీ అల్లుడే దొరికిండు కాబట్టి నీ అల్లుడే కొడవాలి.
నువ్వు సెకండ్ దానికి నీకు ఇంత ధైర్యం ఉంటే మరి ఫస్ట్ పెళ్లి చేసుకున్న దానికి ఎంత ఉండాలి?
నేను ఏమంటలేను కదా దాన్ని, నేనేమంటలేను కదా, నేనేమంటలేను కదా, నేనేమంటలేను కదా.
ఏంటి
నన్ను చేసుకోమంటే అడుగుతున్నా, నన్ను చేసుకోమంటే అడుగుతున్నా, నన్ను చేసుకోమంటే మాత్రమే అడుగుతున్నా,
నా మొగుడు వేసుకొని పోయి ఇంకా అన అనలేదేంటి? ఆహా, నా మొగుడిని ఎంటేసుకొని పోయి అనలేదేంటి? ఏ అగా
చెప్పలేదు చెప్పలేదు, తోటలు తోటలు ఉంటాయి.
నా మొగుడిని ఎంటేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదంటే నా మొగుడిని నా మొగుడిని వేసుకొని పోయి ఏడ చెల్తుంది? ఇవన్నీ చెల్లవు. నువ్వు మోసుకొని నీ నీ బతుకు నువ్వు బతుకు. నీ నీ మొగుడు వచ్చితే నీ మొగుడు నీ కోసం ఆరాట పడుతుండు. నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు అసలు? నా నా మొగుడు నా మొగుడు ఎన్నోడు నీకు? ఆహా, నా మొగుడు ఎన్నోడు నీకు? నాలుగు రోజులు ఈడు కూడా బోర్ వస్తాడు నీకు. నాలుగు రోజులు అయితే ఈడు కూడా బోర్ వస్తాడు. వద్దు వదిలేసి నీ నీ బతుకు నువ్వు బతుకు, మా బతుకు మేము బతుకుతాం. మా దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు. చస్తే అందరం చేస్తాం, చస్తే అందరం చేద్దాం అంతే.
సరే,
నువ్వు ఇవన్నీ రావద్దు, నువ్వు నువ్వు అసలు ఇన్వాల్వ్ కావద్దు. వదిలిపెట్టు మర్యాదగా నా మొగుడిని వదిలిపెట్టు. నువ్వు నీకు నీకు ఎక్కడిది అధికారం నా మొగుడిని ఎంటేసుకొచ్చుకునేది?
నువ్వు అనుకుంటున్నావేమో నేను వదిలిపెట్టడం అనేది జరగదు. నేను
ఏం చేస్తావు? లజ్జ సిగ్గు లేదు కొంచెమన్నా? ఊరంతా పుకార్లు వేసింది, ఊరంతా పుకార్లు వేసుకున్నావు, లజ్జ సిగ్గు లేదు నీ ఊర్లో. పది మంది నీకు ఎందుకే? నా మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది వస్తారులే.
నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా పోతానే? ఊరంతా పుకార్లు అయితే, నా చుట్టాల పుకార్లు అయితే, నా అత్తమామ చుట్టాలు అయితే.
అబ్బో నీకు అది అందరు ఉన్నారా అమ్మా? నీకు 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 పెళ్ళైన తర్వాత ఎట్లా వస్తావు నీ దగ్గరికి అసలుకి?
కాదు, పెళ్ళైనాక ఎట్లా వస్తాడు అనుకున్నావు? పెళ్ళైనాక ఎట్లా వస్తాడు అనుకున్నావు? రౌడీలు రోడ్ల పడి తిరిగి ఎవడు దొరుకుతాడు కిరాయి పోయి.
సరే సరే సరే, ఎవరి దగ్గర మా దగ్గరనే ఉంటా.
కాదు, నువ్వు పెళ్ళైనాక పెళ్ళైనాక ఎట్లా వస్తావు నువ్వు చెప్పు ఫస్ట్.
నీ దగ్గర తిరిగినా కాబట్టి ఎవరి దగ్గర తిరిగినా వాని దగ్గరనే ఉంటా, వీని దగ్గర తిరిగినా కాబట్టి వీని దగ్గరనే ఉంటా.
నీకు కాదు కాదు నీకు పెళ్ళైనాక ఎట్లా వస్తావు నువ్వు?
నేను దగ్గరనే చేస్తా, ఏం చేస్తావో చెయ్యి.
పెళ్ళైన నేను వదలను వదలను అంటున్నావు, పెళ్ళైనాక ఎట్లా వస్తావు? పెళ్ళైనాక ఎట్లా వస్తావు? ఆయనకు భార్య ఉన్నాక ఎట్లా వస్తావు?
నాకు కాలేదా? నాకు కాలేదా? నన్ను చేసుకోలేదా?
ఎవరు చేసుకున్నావు? నువ్వే వచ్చినావు వాళ్ళ దగ్గరికి, నువ్వే వచ్చినావు.
ఎవరు? నువ్వు బాగానేనా?
ఆయన అట్లాంటి వాడు కానే కాదు.
నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, నేను వచ్చినా, ఆయన వచ్చిందా, ఎవరు వచ్చినా అవన్నీ ఉన్నాయి కదా.
నువ్వే వచ్చినావు, నువ్వే వచ్చినావు, చెప్పిండు, నువ్వే వచ్చినావు, నువ్వే గెలిచినావు.
అంటే నేను వచ్చిన కాబట్టి నీ దగ్గర తీసుకొచ్చింది కదా, నీ దగ్గర నేను వచ్చినా కాబట్టి నేను తీసుకొచ్చింది కదా నీ దగ్గరికి.
ఏంటి
నేను వచ్చినా కాబట్టి నన్ను నీ దగ్గర తీసుకొచ్చింది కదా.
నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది, ఆయన చెప్పేది ఒక రకంగా. నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు, ఆయన ఇట్లా చెప్పని చెప్పట్లేడు. నువ్వే వచ్చినావంట, నువ్వే గెలికినావంట చెప్తుండు.
అవునవును, సరే రమ్మని చెప్పు మరి.
రండి, ఇద్దరు రండి, చూస్తున్నావు
పది మంది రమ్మని చెప్పు, రమ్మని చెప్పు, పది మంది రమ్మని చెప్పు.
ప్రూఫ్స్ అన్ని ఎట్లా చేస్తే చూస్తావు. నీకేమైనా తెలివి ఉందా? ఏం చదివినావు? జాబ్ చేస్తున్నా అంటున్నావు. ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు? లీగల్గా ఎట్లా చెల్తుంది అది?
వద్దనే చేస్తాను, వద్దనే చేస్తాను, చేసినా ఇన్ని మాటలు మాట్లాడినావు కదా, మాట్లాడు.
నువ్వు చేసుకుందంట ఎట్లా చెల్తుంది? టీవీలలో చూస్తలేవే.
నేను కాపా.